నగరంలోని గుర్రం జాషువా కాలనీలో భూ ఆక్రమణదారులు బరితెగించారు. రోడ్డుకు అడ్డంగా నిర్మాణాలు చేసి అదేమిటని ప్రశ్నించిన వారిపై దౌర్జన్యాలకు దిగుతున్నారు. తాము కొనుగోలు చేసిన స్థలంలోకి వెళ్లటానికి రోడ్డుపై నిర్మాణాలు చేపట్టడంపై ప్రశ్నిస్తే భూ యజమానులపై ఆక్రమణదారులు దాడులకు దిగుతున్న సంఘటన నగరంలో నెలకొంది. అక్రమ నిర్మాణాలను ప్రశ్నిస్తే ఏం చేసుకుంటారో చేసుకోండి అని, ఇది మా తాతల భూమి అని సమాధానం చెబుతున్నారు. డాక్యుమెంట్లు చూపించమని అడగ్గా కోర్టులోనూ పోలీస్ స్టేషన్లో తేల్చుకుంటామని పొంతనలేని సమాధానం చెబుతూ బెదిరిస్తున్నారు. స్థలాలు కొనుగోలు చేసిన వారు పోలీసులను ఆశ్రయించారు. ఆ ప్రాంతంలో ఫ్లాట్ కొనుగోలు చేసిన బైరెడ్డి అరుణ మాట్లాడుతూ 2016లో బక్కా మోహన్ శ్యామసుందర్ అనే వ్యక్తి దగ్గర ఫ్లాట్ కొనుగోలు చేసి అతని ద్వారా రిజిస్టర్ చేయించుకున్నామని, అప్పటి నుండి మున్సిపాలిటీకి పన్నుల సకాలంలో చెల్లిస్తున్నామని తెలిపారు. కొంతమంది వ్యక్తులు స్థలంలోకి వెళ్లకుండా రోడ్డుపై అడ్డంగా నిర్మాణాలు చేపట్టడం జరిగిందని ప్రశ్నిస్తే దౌర్జన్యానికి దిగుతున్నారన్నారు. గతంలో కూడా మాపై దౌర్జన్యానికి దిగాడని, తనపై పెట్టిన కేసులు ఇప్పటికీ కూడా నడుస్తున్నాయని, మళ్లీ మాపై దౌర్జన్యం చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. మా దగ్గర ఉన్న డాక్యుమెంట్లతో తహసీల్దార్ను, పోలీసులను ఆశ్రయిస్తామని తెలిపారు.
గుర్రం జాషువా కాలనీ. మేము ఇక్కడ 2016లో మేము ఇక్కడ స్థలం కొనుక్కున్నాము. కొనుక్కొని మేము పట్టాలు, ట్యాక్సులు ఇవన్నీ కట్టుకుంటూ ఇల్లు కట్టుకుంటున్నాము. ఇక్కడ మేము పైపులు కూడా వేసుకుంటే అవి కూడా ఇరగ్గొట్టి ఇప్పుడు సమాధులు కడతామని దౌర్జన్యం చేస్తున్నారు. పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాం.
ఈ స్థలం వచ్చి 1992లో బక్కా మోహన్ రావు అనే అతనికి రాజమ్మ అనే ఆమె అగ్రిమెంట్ రాసింది. తర్వాత అది వేరే వాళ్ళకి ఇంకా నలుగురికి అగ్రిమెంట్లు రాసి ఇస్తే ఈ మోహన్ రావు అనే అతను కోర్టుకు వేశాడు. 92 నుంచి కోర్టులో జరుగుతూ 2006లో బక్కా మోహన్ రావుకి కోర్టు తీర్పిచ్చింది, ఇది ఇతంది అని చెప్పేసి. 30 అడుగులు రోడ్డు ఇస్తూ 30 అడుగులు రోడ్డు ఇస్తూ ఎకరా పొలము మోహన్ రావుకి తీర్పిచ్చింది. 2012లో కోర్టు వచ్చి మోహన్ రావుకి రిజిస్టర్ చేసింది 2 ఎకరా పొలము 30 అడుగుల రోడ్డు. అది ప్లాన్ సంబంధించి మా దగ్గర ఉన్నాయి. తర్వాత బక్కా మోహన్ రావు చనిపోయాడు. చనిపోయినాక బక్కా మోహన్ రావు వీలునామా ద్వారా బక్కా శ్యామ్ సుందర్ అనే అతని దగ్గర మేము ఎకరా పొలంలో మేము మా బంధువులు అందరు కలిసి కోర్టు లాయర్ని సంప్రదించి లాయర్ ద్వారా 2016 2017లో ఈ మొత్తం మేము ప్లాట్లు వేసుకొని కొనుక్కున్నాము. దీనికి సంబంధించి మేము మున్సిపాలిటీకి పన్ను కడుతున్నాము, వాటర్ ట్యాక్స్ కడతా అన్నీ కడుతున్నాము. కడుతుంటే మేము ఇల్లు కూడా నిర్మించుకొని ఉన్నాము. 2016 17లో ఇవి జరిగింది. 2012లో మేము ఇంటి పన్నులు కూడా తీసుకొచ్చుకున్నాం రూమ్లు వేసుకొని. అయితే ఇప్పుడు అసలు ఈ స్థలానికి ఏ సంబంధం లేని వ్యక్తి ఒక అతను వచ్చి ఈ రోడ్డు మాది, ఎప్పుడో పూర్వీకుల సమాధులు ఉన్నాయి, మేము ఇక్కడ సమాధులు కడతాం, ఈ స్థలం మాది అని మా మీద దౌర్జన్యం చేస్తున్నాడు.
కాబట్టి ఈ అతని కాగితాలు చూపించమంటే ఒక కాగితం కూడా అతని పేరు మీద లేదు. మా కాగితాలు మటుకు మా కాగితాలు, మా కోర్టు కాగితాలు కానీ మా రిజిస్టర్ కాగితాలు కానీ మేము పన్నులు కట్టుకుంటున్నాం, మా పన్ను కాగితాలు కానీ అన్నీ మా దగ్గర ఉన్నాయి. అతను దౌర్జన్యం తీసుకొచ్చి టీడీపీ వాళ్ళని తీసుకొచ్చి మా మీద దౌర్జన్యం చేయాలని చూస్తున్నాడు. కాబట్టి దీన్ని మీడియా పరంగా మీకు అందరూ తెలియజేస్తున్నాను. మేము కొన్న వాళ్ళందరూ రిజిస్టర్ అయిన వాళ్ళందరూ మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇప్పుడు కేసు పెట్టబోతున్నాం అతని మీద. కాబట్టి మీ అందరూ తెలియజేస్తున్నాం.
మా నాన్న ఏమన్నా రాజమ్మ కాడ కొనుక్కున్నారు ఈ స్థలం. కొనుక్కున్న తర్వాత ఇది వచ్చి ఏడుగురికి అమ్మారు. అది ఎట్ట అమ్మారు అంటే ఫోర్జరీలు చేసి అమ్మారు ఈ డాక్యుమెంట్స్ మొత్తం. అది క్లెయిమ్ అయ్యి ఉంది కోర్టులో. క్లెయిమ్ అయ్యి అది ఢిల్లీలో కూడా ప్రొసీడ్ అయ్యి మాకు వాళ్ళని ఎస్సీ యాక్ట్ కింద మొత్తం లాకప్ లేపించాం. ఫోర్జరీ కూడా మాకు ప్రూవ్ అయి ఉంది. అది ఫస్ట్ టేకప్ చేసింది వాళ్ళ మా మా లాయర్ వచ్చి శివరామకృష్ణ ప్రసాద్, నాగేంద్రమ్మ. వాళ్ళ క్లయింట్లు వచ్చి వాళ్ళ క్లయింట్ తరపున డికేఎం దేనికొండ కృష్ణమోహన్. అప్పటి నుంచి చాలా డిస్ప్యూట్లు ఉన్నాయి ఈ ల్యాండ్ పైన. వాళ్ళు తాప్ తాప్కి ఇక్కడికి తగాదాలు వేసుకోవటము అదే అప్పటి నుంచి చాలా రోజుల నుంచి జరుగుతుంది. ఇదంతా ల్యాండ్ కబ్జా అంటారు. ఇది మా నాన్న సొంతంగా సంపాదించిన ఆస్తి ఇది. అందుకే మేము ఇప్పుడు రేకుల షెడ్ వేసుకొని ఇక్కడ ఉంటా ఉన్నాం. తాప్ తాపుకు అప్పుడప్పుడు రావటం, లోపలికి రావటం, ఇటు తగాదా వేసుకుంటా ఉన్నారు వాళ్ళు. మా నాన్న చనిపోయిన కారణం కూడా వీళ్ళే. హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన కారణం తాప్ తాపు లోపలికి వచ్చి తగాదా వేసుకుంటే ఎవరు ఊరుకుంటారయ్యా? వీళ్ళే. అందుకని ఫోర్జరీ చేసి ఫోర్జరీ డాక్యుమెంట్స్ పక్కాగా ఉన్నాయి మా దగ్గర. డీకేఎం ఫోర్జరీ చేసిన డాక్యుమెంట్స్ ఎంత. మేము ఇంతకుముందు రాజమ్మ కొల్ల రాజమ్మ కాడ మేము కొనుక్కునింది ఎకరా 45 సెంట్లు. ఇంకా 45 సెంట్లు ఇంకా కోర్టులో ఉంది. ఎస్సీ యాక్ట్ కూడా నేను వాళ్ళపైన పెట్టి ఉన్నా, ఇప్పుడు కూడా రన్నింగ్ అవుతుంది ఆ case. Kolla Rajamma court registration, high court registration అయ్యి ఉంది. బక్కా మోహన్ రావుకి చేసింది. ఫ్లాట్లు వేసుకొని అమ్ముకున్నాం. అరుణమ్మ, సీను వాళ్ళకి అమ్మానండి. మొత్తం మేము 13 మందికి నేను అమ్మానండి. ఎందుకంటే ఇది వచ్చి ల్యాండ్ డిస్ప్యూట్ సార్. ఇది మాత్రం మా నాన్న సొంతంగా కొనుక్కున్న ఆస్తి ఇది. కష్టపడి కొనుక్కున్న ఆస్తి ఇది. ఎకరా 45 సెంట్లు. అదండి ఈ విషయం.